మట్టి అయితే మోసాను అనమాట. ఇదిగో ఇక్కడైతే ఇంకా ఇక్కడ నుంచి వేస్తాను, ఇంకా ఇలాగా వేస్తా. ఇది దానికి కొంతమంది చెప్పింది ఏంటంటే మనకి ఇక్కడైతే ఎత్తి చేసేది ఉందనమాట. సో ఇక్కడ ఏం వెయ్యము, ఏవైనా మొక్కలు ఉంటే అవి ఎత్తి చేసిన తర్వాత సిమెంట్ వేసిన తర్వాత పైన బాండిల్లా పెట్టేస్తాం అనమాట. అదంతా క్లోజ్ అయిపోద్ది, ఇంకా క్లాత్ చుట్టేస్తాం అనమాట. కొనాలి వెళ్ళి ఎన్ని మీటర్ల క్లాత్ ఉంటుంది, గ్రీన్ కలర్ ఉంటుంది కదా అమ్ముతున్నారు ఈ మధ్యన, అలా పెట్టేసి చుట్టేసిన తర్వాత ఇక్కడ ఏమంటే ఫ్లవర్స్ ఏమి అంటే ఇవి పెట్టుకున్నాం అనమాట. ఇదంతా సిమెంట్ అయిన తర్వాత పైన పైన దీంతో పెట్టుకునేది అనమాట, డొక్కులతో పెట్టుకునేది ఇది. సో ఇక్కడ నుంచి ఇదంతా సిమెంట్ వరణం అయిపోద్ది అనమాట. అయితే ఏంటంటే ఎర్రమట్టి కోసం అయితే వెళ్ళానండి నేను. ఒక ఆవిడ చెప్పింది, అమ్మ ఎర్రమట్టు ఎర్రమట్టి అంట బలం అంట దీనికి. ఇది ఇది ఈ మట్టినే మేము అప్పుడులో పురిళ్ళకి దీనిలా జోరుగులా పెట్టుకుని దానికి సిలికల్లాగా వేసేవారు అనమాట. ఈ మట్టి ఆ మట్టి కలిపి వేయమంది, చాలా గట్టిగా ఉంటుందంట మొక్క. నేనైతే వెళ్ళానండి, చాలా మట్టి అయితే తెచ్చాను. ఆ అమ్మవారి గుడి దగ్గర నుంచి అలాగా నడుచుకొని వచ్చాను అనమాట, తెచ్చాను. ఇదండి ఎర్రమట్టి మట్టి కలిపి వేస్తుంటే మొక్క అంట ఎక్కువ రోజులు బతుకుతుందంట, బాగుంటుందంట అని చెప్పారనమాట. సో నేనైతే ఇవి వేస్తున్నాను. ఇది అయిపోయిన వెంటనే ఏంటంటే ఇంకా ఇదిగో ఇసుకుంది కదా, ముందుకు కూడా ఇసుకుంది, దాంతో సిమెంట్ ఇదంతా ఇలాగ వేసిన తర్వాత ఇదంతా సిమెంట్ వేసిన తర్వాత ఇది మట్టి వేసిన తర్వాత ఇదంతా ఇది అవుతుంది కదా అంతవరకు. సో అయిన తర్వాత ఏమంటే ఈ మట్టి అనేది గట్టి పడ్డానికంట ఇది అది కలిపి వేయమన్నారనమాట. తెల్లారైతే తెచ్చాననమాట మామూలు మట్టి, ఈ దీంట్లో ఎర్ర మట్టి కూడా కలుపుతున్నాను. ఈ రెండు అయితే మంచిగా మనకి బలాన్ని ఇస్తాయండి మొక్కకి అని అని పెద్దవాళ్ళు తెలిసిన ఉంటే చెప్పారనమాట. దానికోసం గుడికి వెళ్ళాను, అమ్మవారి గుడికి. అక్కడి నుంచి నడుచుకునే తెచ్చానండి. అలాగే వీడియోస్ కూడా పెట్టాను చూడండి. ఏదో నాకు తోచిన కాడికి అలాగ పెడుతున్నాను, సపోర్ట్ చేయండి. ఈ కర్రలు అయితే ఇన్ని అన్నీ కలప చాలా కలప లోపల వేసింది అనమాట వంటకి. మనం ఇక్కడ యూట్యూబ్ వీడియోలు కూడా చేస్తామని ఈ బ్యాక్ సైడ్ garden కోసం ఇక్కడ మనము చూడండి, ఇక్కడ అంతా garden ఉంటే మనం ఇక్కడంతా సిమెంట్ ఇది అవుతుంది, ఇది ఈ గట్టల్లా అలాగా ఇదంతా ఇదే పడుతుంది కాబట్టి బ్యాక్ సైడ్ మనకేమంటే మంచిగా ఇది ఇస్తుంది అనమాట. ములమ చెట్టు ఉంది కదా, మంచి గ్రీన్ సింబల్ అనేది వస్తుంది అనమాట. మనకి ఏంటంటే వేప చెట్టు కూడా వేసే వేప చెట్టు వేస్తే పెద్ద అయిపోద్ది అనమాట. అది కాకుండా ఇది తులసి ఉంది కదా, అది ఔషధం అనమాట. పూజ పెట్టడానికే కాదు కానీ నేనైతే ఇప్పుడైతే పూజలు పెట్టను, బైబిల్ చ ఇది అవను, చర్చికి కూడా వెళ్ళను. కానీ ఏంటంటే మనసులో దండం పెట్టేసుకుని అంతకుమించి నేను చేసింది ఏమీ లేదు ప్రస్తుతానికైతే. కాబట్టి అక్కడ అంటే తులసి కొమ్మ అనేది హెల్త్కి చాలా మంచిది. మార్నింగే మనము తులసి కొమ్మని ఇదే మట్టి పాత్ర అయినా సరే, కంచు సిల్వర్ ఉంటుంది కదా, రాగి రాగి దీంట్లోనైనా సరే చెంబులోని కానీ అది వేసుకుని తాగితే చాలా మంచిది అనమాట మనకి హెల్త్కి. వేప చెట్టు కూడా మంచిదే, కానీ వేప చెట్టు ఎంత వేసినా మనకి ఇక్కడ ప్లేస్లో చాలా పెద్ద వృక్షం అయిపోద్ది. ఇదే పెద్దది అయిపోయింది, ఇంకా అది అయిపోద్ది, ఇబ్బంది అయిపోద్ది ప్లేస్ మనకి. సో వేప కావాలంటే తెచ్చుకుంటాం అదనమాట. కలబంద ఆల్రెడీ పెట్టామన్నమాట. ఇంకా ఇక్కడైతే టమాటా నారు అయితే వేసినాం, ఇంకా మిరప నారు అలాగే వేస్తాను. వంటకు సంబంధించిన ఫస్ట్ స్టార్టింగ్ అయితే వేస్తాను, తర్వాత తర్వాత ఇంకేది వేసినా పర్వాలేదు. ఇదండి ఇక్కడైతే ఇది ఈ మట్టేనండి. ఈ మట్టి ఇక్కడ వేసిన తర్వాత ఈ కార్నరు ఇదంతా ఇసుక ఇచ్చేసేసి ఆ కార్నర్ మాత్రం వేస్తాం. ఏదైనా ఇప్పుడు చుట్టినంతవరకు ఇబ్బంది, కోళ్ళు అన్నీ దువ్వేస్తున్నాయి. ఈ తాడు ఎక్కడిది తాడు, దీని అవసరం మనకి ఏం లేదు, కానీ ఇది అందులోకి వెళ్ళిపోద్దిలే ఎలాగో సిమెంట్ వేసేస్తాం. ఇక్కడ నుంచి అంతా ఇంకా లోపలికి వెళ్ళి ఏం చేసుకుంటాం. వాటర్ అయితే సమ్ డ్రింక్ అప్ వాటర్ పెట్టాను అనమాట దీనికోసం. మన పరిసరాలు పరిశుభ్రతంగా ఉంటే మనకి హెల్త్ చాలా బాగుంది. ఏం బద్దమే లేదు, చేసుకుంటామంటే చేసుకుంటాం పని, ఒక్కదాన్నైనా చేసుకుంటా. ఎవరి మీద ఆధారపడకూడదు, ఏమీ ఆశించకూడదు. మనకి వీలైనంత మన శక్తి సామర్థ్యం కొలుగు మనం పని చేసుకుంటూ వెళ్ళిపోతాం. అప్పుడు మనం బాగుంటాం, హెల్తీగా హెల్తీగా ఉంటాము, మన పరిస్థితులు కూడా బాగుంటాయి. మన ధర్మం మనం చేస్తే దేవుడే చూస్తాడు. ఉన్నాడు దేవుడు, కాకపోతే ఒక్క రూపంలో ఉన్నాడు, మనం ఏ రూపంలో ఉన్నా ఉన్నాడు. కాబట్టి నేనైతే ఒక దీనిలో వెళ్ళిపోతాను అంతేగాని నాకు బైబిల్ పట్టుకొని చర్చికి వెళ్ళినంత ఓపిక లేదు, గంటలు గంటలు పూజలు చేసినంత ఇది లేదు. దండం పెట్టుకుని సైలెంట్ సైలెంట్ ఉంటా మరి నోరెత్తను. నా సిద్ధంగా ఇక్కడ బప్పని పళ్ళు వేసానండి. మొక్కలు వేస్తే రెండు వచ్చాయి, కోళ్ళు మొత్తం దువ్వేసి ఏం చేయాలి చెప్పండి. అలా ఇబ్బంది పెడితే కొబ్బరి గత్తం కూడా ఉంది దీంట్లో, వేప గత్తం కొబ్బరి గత్తం వేస్తే మొక్కకు బలం చాలా. ఈ కార్నర్ చాలండి నన్ను అడిగితే, ఇదంతా అవసరం లేదా, ఈ మొక్కకి ఈ కార్నర్ అయితే సరిపోద్ది. ఇదిగో కొబ్బరి గత్తం చాలా మంచిది, దీంట్లో కలపాలి పీస్. కొబ్బరి గత్తము వేప గత్తము కలిపితే మనకు మంచిగా బలాన్ని ఇస్తుంది. అప్పుడులోనైతే ఇప్పుడు ఇలా చేస్తే కోళ్ళు ఉన్న ఉన్న జాన్లు వచ్చేసి ఏకంగా ఇచ్చేసేస్తున్నా. నా కోళ్ళు అంటే ఇక్కడ వరకు రానివ్వనులేండి, ఎందుకంటే పెంచుతాను, ఊజులు కొన్నాను ఆల్రెడీ. ఇంతవరకు రాను, ఈ లోపలికి అంతా కార్నర్ అలా మూసేస్తాను కోళ్ళు రాకుండా. మూసేస్తేనే మనకి బాగుంటుంది అనమాట, లేకపోతే ఇబ్బంది అవుతుంది. ఇక్కడికి ఈ మట్టి అయితే వేసేద్దాం. మట్టి చాలామంది చెప్పింది ఏంటంటే ఇది కొంచెం గట్టిగా గట్టిగా వస్తుందంట, ఏ మొక్క వేసినా పెరుగుతుందంటే. మళ్ళీ ఏంటంటే వర్షం వేయమన్నారు, నీరు వేస్తాం కాబట్టి ప్రాబ్లం లేదు, మనం బద్దకించం, నీరుకి ఏమి ఇబ్బంది ఉండదు. చూడండి నిన్న వేసిన నిన్న వేసిన ఇది తెచ్చి ఎలా తవ్వే ఎంత కోళ్ళు అలాగే తవ్వే, ఎలా తవ్వే అంటే అలా తవ్వే, తవ్వితే తవ్వను ఒక రోజుకి దానికి అంత గట్టి పడిపోద్ది కదా. అండ్ అది తెచ్చి చుట్టేసిన చుట్టేస్తే కానీ ఇది అవ్వదు, మొత్తం చుట్టేస్తే అప్పుడు మొత్తం ఎక్కలు తేలుతాయి, ఏ కోడి ఎక్కడి నుంచి ఏ కోడి అందులోనికి వస్తుందో అనేది. మా కోళ్ళు రావు, ఏ కోళ్ళు రావు, రాకూడదు కూడా, అప్పుడు మొక్కలు పాడైపోతాయి. దీని మీద ఇసుక కూడా కొంచెం కలిపేసేసేద్దాం. అలా ఇసుక, ఎర్రమన్ను, మట్టి ఇలాగైతే గట్టి పడిపోద్ది. దాని మీద యాప్ ఇది కొబ్బరి వేసేస్తే మనకు మొక్క అనేది మెత్తగా మెత్తగా వచ్చేది. ఇదంతా పడుతుంది. నేను అంతవరకు తెల్లవారి నుంచి ఇప్పుడు వరకు అసలు ఏం తిన్నా తినలే. మనకి చిగురు పచ్చడి ఉంది కదండి, అంబలైతే ఇది చేసుకుంటాను. నేను ఇక్కడే వంటలు చేద్దామని ప్లాన్ అండి. బండ మీద పొయ్యి ఉంది మనకి, గ్యాస్ అంటే కర్రల పొయ్యిలు ఉన్నాయి, కట్టెలు బోల్డు ఉన్నాయి. ఒక్క ప్రాణానికి ఇన్ని చేస్తావో మా మా ఊరిలో అంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, పొయ్యి వండుతావా ఒక్క ప్రాణానికి అని. నేను మస్తు మజాగా మంచిగా అన్నీ వండుకొని తింటానండి. ఇది అడ్జస్ట్గా లైఫ్ని అయితే నీట్ చేయను, నాకు నచ్చింది తెచ్చుకొని వండుకుంటా. అది వెయ్యి రూపాయలైనా సరే నాకు కావాలని నేను తెచ్చుకుంటాను అంతే. దేవుడు అంత సామర్థ్యం ఇచ్చాడు కూడా, ఇస్తాడు కూడా. ఇంకా తినేటప్పుడు చనిపోయినప్పుడు ఏడు పట్టుకెళ్తాను, ఏడు తెచ్చే మీద పట్టుకెళ్తాను. ఫస్ట్గా తిని చిన్నారం స్నానం చేయకుండా చనిపోవాలి. బిర్యానీ రైసు బిర్యానీ తీసుకోవాలి, కోట రైసు వండుకోవాలి. ఇల్లు అయితే నేను కట్టనండి, చెప్పేస్తున్నాను. ఎప్పుడో ఆ లైఫ్ బాగా సెటిల్ అయ్యి నాకు ఫ్యామిలీ మంచిగా ఏర్పడిన తర్వాత ఆ రోజు ఇల్లు కడతాను. ఇప్పుడు నేను ఎందుకు కట్టాలి ఇల్లు, ఎవరి కోసం కట్టాలి?
అవసరం లేదు. నా తండ్రి గడించింది ఆస్తి నాకు కొంచెం సరిపోద్ది, ఇల్లు అది నాకే ఉంటుంది. మొన్న రోజులు ఉంటాను నేను, తర్వాత నేను ఎంటర్ అవుతాను. ఈ ప్లేస్ నాకే ఉంటుంది. ఏ ప్లేసు ఎవరి ప్లేస్ వాళ్ళకే ఉంటాయి. ఎవరిని చూస్తారో అప్పుడు వాళ్ళు తర్వాత సిచ్యువేషన్. జాగ్రత్త లేకపోతే ప్రాబ్లం లైఫ్లో, లైఫ్ ప్రాబ్లం అయిపోద్ది. జాగ్రత్త లేకపోతే ఎవరిని నమ్మలేం. మన నీడని కూడా నమ్మకూడదు. నేను మా నాన్న తప్ప ఎవరిని నమ్మను. మా నాన్నే మంచోడు, ఎటువంటి కలవిషయం ఆలోచన ఉండదు, స్వార్థం ఉండదు, మంచి ఆలోచన ఉంటుంది అతనికి. సత్యమే సత్యమే మా మాట్లాడతాడు, సత్యమే పలుకుతాడు. అబద్ధం మాటలు, మాయ మాటలు, మడత మాటలు అవసరానికి ఒక గొడుగు మా నాన్నకు ఉండదు. మంచి మనస్తత్వం మా నాన్న. మా నాన్న తప్ప నాకు ఎవరు నచ్చరు. నేను చనిపోయినా మా నాన్న మా నాన్నకి నాకు ఎవరేం పెట్టద్దు, నా తల్లిదండ్రులు నా కళ్ళ ముందు ఉంటే చాలు అని ఆలోచన తప్ప ఎవరు పెట్టారని కూడా నాకు ఆలోచన ఉండదు. దేవుడికి అన్నీ వేస్తాడు కదా, న్యాయమే చేస్తాడు. అంతవరకు కొంచెం మనకి ఇది ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏం లేదు ప్రస్తుతానికైతే దేవుడి దయ వల్ల. నేను ఏ రోజు నోటు పడలేదండి, ఏ రోజు నోటు పడలే. ఇది ఎత్తాలి ఇప్పుడే. ఇది నా టార్గెట్. బా చిన్న పాము వెళ్ళిపోతుంది, పాము వెళ్ళిపోతుంది చిన్నది. ఇక్కడ అంతా కట్టేసేసి ఇదంతా ఇది కట్టి ఇది క్లీన్లా చేసి ఇక్కడ కట్టేది ఉంది కడద కట్టేటప్పటికన్నా రెడీ. ఈ పీసులు పోసలు అన్నీ వేసేస్తే ఇది అయిపోయిన వెంటనే ఇంకా సిమెంట్ వేసి జర్జి కట్టడమే. నేను కడతా, నాకు తెలుసు. ఎవరిని మేస్త్రి నాకు వద్దు, ఎవరి సాయం వద్దు, నేను కొట్టేస్తాను అంతే. ఇక్కడ వద్దు, వాళ్ళ ప్లేస్ మనం ఎందుకు ఇవ్వాలి కదా. ఇక్కడ ఉన్న తర్వాత వేద్దాం.
ఏదంటారు పెద్దలు, దొంగతనం చేయొద్దు, ఇంకో ఇంకొక విరుతు వద్దు. కానీ మన దీనికి న్యాయానికి బ్రతికితే దేవుడు ఏ రోజు మీరు నమ్ముతారు నమ్మరు. నేను ఇక్కడ ఎక్కడంటే ఆర్కే బీచ్ దగ్గర నేను పార్ట్ టైం వర్క్ చేసేదాన్ని ఈ గ్రూప్ టూ చదువుతుండగా. అయితే ఒక బండి చాలా బాగుంది, బండి అయితే స్కూటీయే, ఎవరో వదిలేశారు, తాళాలు కూడా దాంతో ఉన్నాయి, అక్కడ సీసీ కెమెరా కూడా లేదు. పోనీ అది నేను తీసేసుకొని అమ్మేసుకుంటే నాకు ఎన్ని డబ్బులు వచ్చింది చెప్పండి మీరైనా. ఎవరైనా నన్ను అడుగుతారా? ఎన్నో మంది పార్కు బళ్ళు ఆడతారు, ఎన్నో బళ్ళు పోయేది పోతాయి, నన్ను ఎవరు వచ్చి అడుగుతారు? నేను అది తీసుకుని ఇంటికాడ పెట్టేసుకుని వచ్చి మళ్ళీ నా బండి దగ్గర నేను ఉండి నా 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 పని నేను చేసుకు. కానీ అన్యాయంగా మనం ఎవరికి చేయకూడదు అనుకుని తాళాలు అతను వచ్చినంత వరకు దాసిస్తే ఎంత మెచ్చుకున్నారో అతనైతే. అమ్మా ఇంకోళ్ళు అయితే దాసిద్దరు అమ్మ ఎంత మంచిదాని అని. వద్దు మనకి పరాయి సొమ్ము పాములు అంటే ఒకళ్ళ బాధలు ఒకళ్ళు ఉసిరి మనకు తగలకూడదు, అది ఎప్పుడు ఆశీర్వాదం కాదని. మా ఊర్లోనే ఆవిడకి తెలిసి ఈ రోజుకి కూడా మాట్లాడుతుంది ఆవిడైతే, ఈ రోజుకి కూడా బా అలా ఇద్దరు గొడవ అయిందనమాట, తోడుకోడలు ఇద్దరికి. బంగారం చెవిట్లో పడిపోయింది, అది నాకే దొరికింది. అది నేను తనకి ఇచ్చాను దాసి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఏం ఆలోచన ఉంటుందంటే ఒకరిది మనకు వద్దు, ఉంటే తింటాం, లేకపోతే గంజి నీళ్ళు తాగి బ్రతుకుతాం. ఒకరి మీద ఆశపడే మనస్తత్వం మనకు వద్దు, దేవుడు పెడితే తిందాం అని ఆలోచన. నాకు తెలిసి నేను ఏ దొంగతనం చేయలేదు, ఏది చేయలేదు. కొన్ని సందర్భాల్లోనే ఏవైనా చిన్న చిన్న మిస్టేకులు జరిగితే జరగచ్చు, అంతేగాని కానీ నేనైతే మనస్ఫూర్తిగా దొంగతనం కానీ ఇంకోతనం కానీ ఇంకోతనం కానీ నేను చేయలేదు. ఒకరి మీద ఏడితే మనకేం రాదు, దేవుడు మనకేం పెట్టలేదు, మనకేం పెట్టలేదు. ఆ సిద్ధాంతం మీద నడుస్తా. ఇంతవరకు ఓకే కదా, ఈ కార్నర్ వరకు ఓకే. మొక్కకి ఇంతవరకు మట్టి వేసేస్తే సరిపోద్ది. ఇసుక మట్టి అంతా కలిపి కొడితేనే బలం వచ్చేస్తుంది దీనికి, సరిపోద్ది అంతా కలిపి. నేనైతే ఒక్కోసారి అయితే హండ్రెడ్ రూపీస్ రీఛార్జ్ కూడా చేసేస్తున్నానండి డేటా ఎక్కువ రావడానికి. ఎంత చల్లగా ఉంచాడండి ఎండ బయట. ఎంతవరకు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు నేను అసలు అన్నం ముట్టలేదు. ఎన్ని నీరు మోసినా మొక్కలు కోసాను, అండ్ గిన్నెలు తోమాను, ఇల్లు తుడిసాను, మట్టి అయితే ఎంత దూరం వెళ్ళి మోసాను. మళ్ళీ ఈ మట్టి కూడా గుడి దగ్గర అంటే చాలా దూరం, రెండు కిలోమీటర్లు, కిలోమీటర్న్నర అంత ఉంటుంది, అక్కడి నుంచి తెచ్చిన. అలా సెల్ ఫోన్ చూసుకుని వీడియోలు కూడా మీకు పెట్టాను, మంచి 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 వీడియోలు చూడండి.
ఇది ఇదైతే కొంచెం కోళ్ళు దువ్వితే దువ్వనివ్వండి, దువ్విన ప్రాబ్లం ఏం లేదు. కావాలంటే మనకు వేసుకుందాం. చేతిలో మనం కొరుకుండేటప్పుడు దేనికి భయపడాలి చెప్పండి. పేడగత్తం కూడా రడీ చేసుకోవచ్చు మొక్కలు బాగా ఇదైతే. నలుగురుంటే పని కాదు, ఒకళ్ళు ఉండేటప్పుడు కూడా మనం చేసుకోవచ్చు. ఒకళ్ళు ఉండేటప్పుడు మనం ప్రశాంతంగా చేసుకోగలం పని. నలుగురుంటే ఓకే, ఒక్కరున్నా పర్వాలేదు. శంకర ఈశ్వర వాసుదేవ, ఏ రూపంలో కొలిసినా దేవుడు ఉన్నాడు. సరిపోద్దమ్మా. ఇంకా ఏది ఉన్నా లేకపోయినా ఆత్మాభిమానం ఉంటే చాలు. ఒంటరిగా వచ్చాం ఒంటరిగానే పోతాం. న్యాయం జరిగితే ఒక లెక్క ఉంటుంది, జరగకపోతే దేవుడు అన్నీ వేస్తాడు కాదు, అన్యాయం చేయడు. ఏం జరిగింది దేని గురించి ఆలోచన లేదు. చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే ఎన్ని రోజులు ఇలాగ ఉంటావు అని. లైఫ్ లాంగ్ ఇలాగ ఉంటా. మాట పడ్డాను, మర్చిపడ్డాను. ఎవరు పిన్ని చేసింది ఫోన్, మా పిన్ని ఫోన్ చేస్తుంది. ఆవిడతో మాట్లాడాలంటే గంట రెండు గంటలు పడుతుంది. తర్వాత కాల్ చేస్తాను అన్నం తిన్న తర్వాత. అన్నం తిన్నాక కాల్ చేస్తాను. చికెన్ పచ్చడి ఉంది, కొంచెం అన్నం పెట్టుకుంటాను. అన్నం కలుపుకొని కొంచెం అంబలు అలా చేసుకొని తినేస్తాను ఈరోజు. అంటే తర్వాత ఏదైనా వండొచ్చు. నాకు పని అవ్వాలండి ఫ్రెండ్స్, మొక్కలు అక్కడ మంచిగా వేసి అయితే నాకు సీనరీకి బాగుంటుంది. బ్యాక్ సైడ్ ఇదంతా ఏదైనా క్లాత్తో క్లోజ్ చేసేస్తాను. ఇక్కడ మొక్కలు వెనక అది బ్యాక్ గ్రౌండ్ మొక్కలు పడతాయి. ఇక్కడ స్టవ్ అండ్ పొయ్యి కానీ పెట్టుకుంటే మనం విస్తారంగా ఈ ప్లేస్ చాలా ప్లేస్ పెద్ద ప్లేస్ ఇది. ఈ కార్నర్ ఈ కార్నర్ పెద్దది, అది చిన్న గరుకు. అక్కడి నుంచి ఆ కార్నర్ వాడుకోవడానికి అది బాగుంటుంది. ఇక్కడ నుంచి సిమెంట్ తెచ్చి మనం ఇక్కడే వాడుకుని నీరల్లా ఇటు వెళ్ళిపోద్ది మొక్కల దగ్గరికి. అలా జడ్జి కూడా కొట్టేస్తాం కూడా, ఎటువంటి ఎవరికి ఇబ్బంది లేకుండా. వాళ్ళ ఇబ్బంది వాళ్ళకు ఉందనుకో మన వల్ల, మన నైబర్స్కి ఆలోచించుతాం. ప్రాణాలు ఏం పోవు కదా, మొక్కలే కదా, ఉంటే ఉంటే లేకపోతే తీసేస్తాం, అంతేనా? అంత డిస్కషన్స్ ఎందుకు పెట్టుకుంటాం, అంతేనా? మా ప్లేస్ ఇదంతా, మా ప్లేస్లో మేము అలా ఇది చేసుకున్నాం. ఎవరి ప్లేస్లో వాళ్ళకే ఉంటాయిలే. లేదు పోదంటే తర్వాత అండర్స్టాండింగ్ ఉంటే అర్థం చేసుకుంటే తర్వాత ఎదుట వాళ్ళ బ్రతికిన వాళ్ళకి మనం ఎందుకు ఇబ్బంది పెడతాం. వస్తున్న శారడో వాళ్ళు మనమే ఇస్తాం ప్లేస్. ప్లేస్ లేదు శాశ్వతం, మేము పట్టుకుని వెళ్ళిపోతాం చచ్చినప్పుడు. అందాక మొక్కలు దేనైనా న్యాయం న్యాయమే పాపడుతుంది. అన్యాయానికి వెళ్ళొద్దు, ఎవరికి ఏమనొద్దు. కోపానికి ఏవో మాటలు వస్తుంటాయి కానీ ఉప్పు కారం తిన్నాగా కొద్ది మనసు కోపం వద్దు, కోపం వద్దు. అంత అక్కడ అంత సిమెంట్ కట్టేస్తాను. ఇదంతా ఈ వరుస నుంచి సిమెంట్ కట్టు పడుతుంది. ఇదంతా సిమెంట్ వేస్తే మనకు ఒక ఇది ఇది రడీ అవుతుంది. ఇక్కడే చేద్దాం వంటకాలు, యూట్యూబ్ వంటకాలు, మనకి ఏ ఇబ్బంది ఉండదు. కెమెరామెన్ దొరికితే okay. Twenty three thirty nineteen అయిపోయింది. నైన్టీన్ అయ్యేలోపు ఇదంతా అవుతుంది అవుతుందిలే. బెడ్లా కట్ట చుట్టూరు దాని చుట్టూరు కట్టద్దు, మళ్ళీ అక్కడ ఉంది. దాని సిమెంట్ వేయడమే బాగుంటుంది. విస్తారం అయిపోద్ది మన్ను, చాలా బాగా సరిపోద్ది దీనికి. ఇదండి ఇలా వేసిన తర్వాత రండి ఒకసారి చూపిస్తాను. ఇదంతా ఇంకా మట్టి బోల్డ్ సరిపోద్ది మనకి. ఇదంతా చుట్టూ వేసుకోవచ్చు. దేనికి దేనికి అంటే మరి ఏం చేద్దాం, టైము ఎవరు చేస్తారని ఆధారపడితే మనం మన పనులు అవ్వవు. మన పని మనం చేసుకోవాలంతే, మనకి వీలైన కొంత. ఇక్కడ రాళ్ళు ఉన్నాయి కదా, ఇవన్నీ అక్కడ వేసేద్దాం కట్టులో. ఒక పక్క వీడియో తీస్తాను కదా, కొంచెం నాకు ఇబ్బంది అవుతుంది. పక్క వీడియో తీయాలి అమ్మా, ఇంకొక పక్క ఏమో రాళ్ళు తెచ్చుకోవాలి. ఇదిగో ఇక్కడ ఈ కార్నర్కి రాయి పెడితే మనకు ఒక సరిహద్దు అనేది స్టార్ట్ అవుతుంది. దీనికి సరిహద్దు స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయితే దాన్ని మించి నేను కాలు మీద పడింది, కాలు ముక్కలు అయిపోయింది. కానీ అంత ఇది కూడా దేవుడు మనకి నాకు హెల్ప్ చేస్తాడు. నేను ఒక్కదాన్నే కదండి, ఏదైనా పని చేసినప్పుడు నా పక్కనే దేవుడు ఉన్నాడు, నాకు హెల్ప్ చేస్తున్నాడు. ఒంటరి వారంటే వెయ్యి మందితో సమానం అంట. ఆ విధంగా మనం ఆత్మాభిమానం చాలా గొప్పది అన్నిటికంటే. దాన్ని మనం పొడిగించుకుంటూ వెళ్ళాలి. నేను చెయ్యలేను, నాకు చేత కాదంటే ఏమీ రాదు. నేను చేయగలను, నాకు అవుతుంది. తదుపరి దేవుడే ఉన్నాడు నాకు ఆలోచన పెట్టండి. ఏ వర్కైనా సరే అంత ఈజీగా కంప్లీట్ అయిపోద్ది. పని మనసు జడాలండి, మనం దాన్ని చూసి జడకూడదు. అది తాళ్ళలు పెట్టేసి దాని మీద సిమెంట్ వేస్తే అక్కడ కార్నర్ ఏర్పడుతుంది. మంచి ఫ్లవర్స్ అయినా బ్యాక్ సైడ్ పెట్టాలి. దేనికంటే దీనికి ఇదండి. ఇక్కడ నుంచి చూసారా, ఇక్కడ పొయ్యి కానీ గ్యాస్ కానీ పెడితే చిన్న బండ ఉంది, బండ మీద పొయ్యి పెడితే వంటకి అక్కడి నుంచి అది క్లోజ్ చేసేస్తాం. ఏదైనా క్లాత్ పెట్టేసి అంతా క్లోజ్ అవుతుంది. ఈ చీరలు ఇక్కడ నుంచి ఇది అవుతుంది అనమాట. ఈ మంచం రడీ చేస్తాము ఎప్పుడైనా కాసేపు రిలీఫ్ అవ్వడానికి.
ఎంత బరువు ఉన్నా పర్వాలేదు. రాళ్ళు వేస్తే దాని మీద సిమెంట్ వర్షాలు ఉన్న దాంట్లో చేసుకుంటా. దీనివల్ల ఏంటండి, ఒకరికి నుంచి ఒకరికి చెప్పడం వల్ల వచ్చే యూజ్ ఏంటి? నా నెత్తి మీద ఏదైనా కుంపటి పెట్టాలనుకున్నావా, దేవుడు అన్నాడు చూసాడు, నీ నెత్తి మీద పెద్ద కుంపటి పెడతాడు. నేరాలు ఘోరాలు సరిపోతాయి. ఒంటరి ఉన్నానని తక్కువ వంచన వేయకండి. వేసేసి ఎవరెవరినో రెచ్చగొట్టాలని అనుకోవద్దు. రెచ్చగొ ఏ ఎక్కడి నుంచి వచ్చింది చూడే, రెచ్చగొట్టాలని అనుకున్నావు అనుకో, చుట్టూ తిరిగి నీ దగ్గరికి వస్తాయి. నన్ను తలకు మించిన సమస్యలు వచ్చి నెత్తి మీద వచ్చి కూర్చుంటాయి. భరతనాట్యం, క్లాసికల్, కూచిపూడి, కథాకళి నాకు చాలా బాగా వచ్చు. డ్యాన్స్ పిచ్చి పిచ్చి డ్యాన్స్లు అందరూ వేస్తారు. బావల చెయ్య, మరదల చెయ్య, రింబోల రింబోల కాదు.